మంచిగా చదువుకొని మీరు ఏదైతే సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నారో మీరు ఆ టీచర్స్ని మళ్ళీ మళ్ళీ డౌట్స్ అడగండి. లాస్ట్ ఇయర్ కూడా మనకి టెన్త్ క్లాస్లో ఈ స్కూల్లో నుంచి ఎవరు ఫెయిల్ కాలేదు. సో నాకు ఫెయిల్ అనేది నాకు మాట వద్దు, మీరు టాప్ చేయాలి. టెన్ బై టెన్ సీజీపీఏ మీలో ఎవరికి వచ్చినా, నేను ఆల్రెడీ కేజీబీవీలో కూడా చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను. మన స్టూడెంట్స్లో టెన్ సీజీపీఏ ఎవరికి సీజీపీఏ అంటారా మనం percentage marks five five hundred పాస్కి మీరు చెప్పేది టోటల్ పర్సంటేజ్ అట్లా చూడరు,
Sir, marks sir marks five hundred five hundred sir. Percentage direct sir, marks sir.
Only అయితే టాప్ త్రీ ఉంటారు వాళ్ళని నేను I will give them lunch or dinner మా ఇంట్లో.
First B.
I will only invite you. మిమ్మల్ని పిలిచి టాప్ త్రీ ఎవరైతే ఉంటారో ఫస్ట్, సెకండ్, థర్డ్. సో మీరు కూడా మంచి చదువుకొని ఎవరైతే సో మిమ్మల్ని మీ పక్క స్కూల్ వాళ్ళకి టెన్త్ క్లాస్లో ఫస్ట్ త్రీ ఉన్న వాళ్ళని నేను పిలుస్తాను ప్రతి స్కూల్లో.
Ten by
so మీరు కూడా కష్టపడి చదువుకోండి. ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు? మ్యాథ్స్. ఇప్పుడు చూడండి, ఏమన్నా నేను క్వశ్చన్స్ అడిగితే ఎవరైనా ఆన్సర్ చేయగలుగుతారా? ఏం టాపిక్ చదువుతున్నారు? మీకు ఏం చెప్పారు ఈరోజు? స్టాటిస్టిక్స్. నాకు తెచ్చినారా? మీకేమి మీడ్ మీడియన్ మోడ్ చెప్తారా? ఇప్పుడు గిఫ్ట్ ఇస్తాను. ఏమి తెచ్చినా? చాక్లెట్. ఓకే, వాళ్ళు ఒక చాక్లెట్ నా తరపు నుంచి, ఎవరైతే ఆన్సర్ కరెక్ట్ చెప్తారో. కానీ ఆన్సర్ తెలిస్తే పక్కన మాట్లాడుకోవద్దు. మీకు తెలిస్తే చేయలేపండి, ఎవరు ఫస్ట్ లేపితే వాళ్ళని అడుగుతాను. ఓకేనా? ఏం నిద్ర వస్తుందా అందరికి?
ten thirty sir.
Ten thirty. కొంచెం చాక్ ఇస్తారా?
Yes sir.
Answer తెలిసిన వాళ్ళు ఓన్లీ చేయలేపాలి, మాట్లాడుకుంటే మళ్ళీ అది క్యాన్సల్. ఒక ఫైవ్ నెంబర్స్ రాస్తాను, దాని మీన్ ఎంతనో మీరు చెప్పాలి.